Hello friends, welcome back to Chandana Creatives. గోంగూరలో vitamins చాలా పుష్కలంగా ఉంటాయి. Iron, vitamin C, vitamin A, calcium, vitamin B6 వంటి విటమిన్స్ పుష్కలంగా ఉంటాయి. అలాగని ఎక్కువగా కూడా తినకూడదు. అప్పుడప్పుడు గోంగూర తినడం వల్ల అందులో ఉండే ఫైబర్ మనం డైజెస్టివ్ సిస్టమ్ని ఇంప్రూవ్ చేయడానికి చాలా హెల్ప్ చేస్తుంది. సో ఇంకెందుకండి ఆలస్యం, ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న గోంగూర పుల్లగూర ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. గోంగూరని నీట్గా ఒలిచి 2 or 3 times నీళ్ళల్లో బాగా కడిగాను. ఇప్పుడు ఇందులో ఒక టమోటా, పచ్చిమిరపకాయలు వేసుకుంటాను. పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువగానే పడతాయి, లేకుంటే కూర పుల్లగా ఉంటుంది. నెక్స్ట్ ఆనియన్, పసుపు, వాటర్ వేసి మూత పెట్టి 15 to 20 minutes ఉడకనిద్దాము. గోంగూరతో పుల్లగూరే కాదు, పచ్చడి కూడా చేసుకుంటారు. గోంగూర నిల్వ పచ్చడి చాలామందికి తెలుసు, అది కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశాను. మీకు వీలైతే ఒకసారి ఆ వీడియోని కూడా చూడండి. గోంగూర బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం గల్లుప్పు వేసి ముద్దకాంతో బాగా ఎనుపుకుందాము. దీనికి ఇప్పుడు పోపు పెట్టుకున్నట్లయితే పుల్లగూర రెడీ అయిపోయినట్లే. పోపు కోసం కొంచెం ఆయిల్ వేసి అందులో ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేస్తున్నాను. అలాగే ఎండుమిరపకాయ, కరివేపాకు కూడా వేస్తున్నాను. కరివేపాకు చిటపట అన్న తరువాత దీనిని పుల్లగూరలో వేసేద్దాము.
Egg is getting some eggs. Skeleton gets some eggs.
చూసారా, గోంగూరతో పుల్లగూర రెడీ అయిపోయింది. దీన్ని వేడివేడి అన్నంలోకి తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో వీడియో కమెంట్లో షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. అంతవరకు take care and bye bye.